హాయ్ అండి. మన గార్డెన్లో చూడండి, ఈరోజు రేణు లిల్లీ ఎలా వచ్చాయో వైటు. ఇవి మంచు కాలంలో బాగా వస్తాయి. మంచు వచ్చినప్పుడు, వర్షం వర్షాలప్పుడు. ఇందులో పింకు, వైటు, ఎల్లో మూడు కలర్స్ ఉంటాయి. మన గార్డెన్లో అయితే వైటు, పింక్ ఉన్నాయి. చూడండి, అసలు ఇంత ఎక్కువ వచ్చినాయి, చాలా అందంగా అనిపిస్తుంది. విడిగా రోజుల్లో ఏయో గడ్డి పీసుల్లాగా ఉండి మనకు పనికిరావు ఇవి, తీసి పడేద్దామా అనిపిస్తూ ఉంటుంది. కానీ దాని సీజన్ వచ్చేటప్పటికి టబ్బుల నిండా వచ్చేస్తుంటాయి ఇట్లా. అప్పుడు మనకి చాలా చాలా బాగా అనిపిస్తుంది, ఇంకా తీయాలనిపించదు, అలాగే ఉంచేస్తూ ఉంటాను నేను. చూడండి, అసలు టబ్బు నిండా వచ్చాయి, ఎంత బాగున్నాయో. ఏవైనా మన గార్డెన్లో ఏ సీజన్లో ఫ్లవర్స్ ఆ సీజన్లో వస్తాయి. ఇప్పుడు రావట్లేదు ఏంటి ఇవి వేస్ట్ తీసేద్దామా అట్లా అనుకోవద్దు. దాని సీజన్ వచ్చేటప్పటికి అవి వచ్చేస్తాయి. విడిగా రోజుల్లో మనకి అంత లుక్ అనిపించకపోయినా మొక్క ఎండిపోయినట్టు అయిపోద్ది కొంచెం. దాన్ని వాటర్ కొంచెం అట్లా చేసుకుంటూ ఉంటే, మనం దాన్ని కాపాడుకుంటూ ఉంటే ఆ సీజన్ వచ్చేటప్పటికి మనకి పూలు ఇస్తాయి అన్నమాట. ఇది సమ్మర్లో కొంచెం ఎండిపోయినట్టు అయిపోయి లోపల దుంప ఉంటుంది, దుంప ఉంటుంది కాబట్టి పైన అవి గడ్డిలాగా ఉంటాయి, అలా అవి పాడైపోవు. పైన అలా డ్యామేజ్ అయిపోయినా కూడా లోపల దుంప ఉంటుంది కాబట్టి మనకి ఎప్పుడు బాగుంటుంది ఇది. ఆ సీజన్ వచ్చేటప్పటికి ఫ్లవర్స్ బాగా వస్తాయి.